ఏంటి మిగులు కొట్టొద్దన్నారా? బాగానే ఉంది సోద్యం. సొంత ఇంట్లోనూ కొట్టుకోక అద్దెంట్లోనూ కొట్టుకోక అద్దె కడుతున్నాం కదేటి. నువ్వు కొట్టు, ఎవడొచ్చి ఏమంటాడు నేను చూస్తాను. ఆ? గీతలు పడతాయా? టైల్స్కి ఏం తెలుసు అద్దిల్లో సొంత ఇల్లోనా పడతాయి మరి. ఏంటి సున్నం వచ్చేస్తుందా? పెద్ద పెద్ద పోయినాయి అని చెప్తేనే పట్టించుకోడు, ఎంత పెద్ద చిన్న ఊడిపోతే పట్టించేసుకుంటాడేంటి? రాని చెప్తాను, అద్దె కడతలేదేంటి? శబ్బా, ఈ ట్యాప్ లీక్ అవుతుందంటే పట్టించుకొని ఒకటో తారీఖు రావడం లేటు, గుడ్ల గోపు కళ్ళు వేసుకొని వచ్చేస్తుంది అద్దె వసూలు చేసుకోవడానికి. ఇలాంటివి మాత్రం పట్టించుకోదు. ఇదిగో పిల్లలు బాగా గుర్తుపెట్టుకోండి, రేపు మన సొంత ఇంటికి వెళ్ళాక కూడా ఇక్కడ గోడల మీద గీసినట్టు గీతలు గట్టా కనిపించాయి అనుకో నాకు, ఒక్కొక్కళ్ళని కాళ్ళు ఎరగొట్టి బయటికి గెంటేస్తాను చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు అనుకోండి నాకు. ఆ, వస్తున్నా. ఏంటి ఓనర్కి డిస్టర్బెన్స్గా ఉంటుందా సౌండ్? ఆహా, చీటికి మాటికి బెల్ కొట్టేసి లోపలికి వచ్చేసి మనకేం డిస్టర్బెన్స్ కలిగించట్లేదు ఏంటి వాళ్ళు? అద్దె కడుతున్నాం కదేంటి. ఆహా, ఏంటి శుభ్రంగా లేదా? ఆ, ఎంత శుభ్రం చేస్తే మాత్రం అద్దెళ్ళు సొంత ఇల్లు అయిపోద్దా ఏంటి? ఏదో మన భ్రమ కానీ బాగానే ఉంది బాడాయ్.